అందరికీ
నమస్కారాలు. నా పేరు సహర్ష్.
నా పేరు జగదీష్.
నా పేరు రైనా.
మేము ఇప్పుడు తెలుగు భాషా దినోత్సవం గురించి చెప్పబోతున్నాము.
తెలుగు
గౌరవనీయులైన RAINBOW పాఠశాల అధినేత పద్మా సుబ్రహ్మణ్యం గారికి, ప్రధానోపాధ్యాయులు అరుణ స్వయం ప్రభ గారికి, మా ప్రియమైన ఉపాధ్యాయులకు మరియు మాతోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీకి ఒక ప్రత్యేకత ఉంది. వ్యవహారిక భాష ఉద్యమకర్త గిడుగు రామ్మూర్తి గారి జన్మదినాన్ని మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటాము. గ్రాంధిక భాషలో ఉండే పాఠ్యాంశాలను వాడుక భాషలోకి మార్చడానికి ఎంతగానో కృషి చేశారు.
తెలుగు అనే పదంలో ఎంతో మాధుర్యం ఉంది. తేనెలొలుకు భాష మన తెలుగు భాష. అమ్మదనం నిండిన కమ్మనైన భాష మన తెలుగు భాష. ఎన్ని భాషలు ఉన్నా మన మాతృభాష. మన మాతృభాష యొక్క గొప్పతనం గురించి వేరే చెప్పనవ అవసరం లేదు. మన తెలుగు భాషలోని పద్యాలు, కవితలు, గేయాలు, ఛందస్సు మొదలయ్యవి వాటికి అవే సాటి. అందుకే అన్నారు శ్రీకృష్ణదేవరాయలు, దేశ భాషలందు తెలుగు లెస్స అని. దీనిని బట్టి తెలుస్తుంది మన తెలుగు భాష యొక్క గొప్పతనం. కానీ ఈ రోజుల్లో కొంతమంది తెలుగునే మర్చిపోతున్నారు.
ఇతర భాషల వ్యామోహంలో పడి మాతృభాషపై మక్కువ తగ్గిపోతుంది. అలా అని ఇతర భాషలు నేర్చుకోకూడదు అని కాదు. మొదట మన మాతృభాషకు ప్రాధాన్యత ఇవ్వాలి. మన భాషను మనం తక్కువ చేసుకోకూడదు. మాతృభాష తల్లి పాల వంటిది. మన భాష ప్రాముఖ్యతను అర్థం చేసుకొని భాషను అభివృద్ధి చేద్దాం. తెలుగు భాషతో మన సంబంధం కొనసాగాలని, గౌరవం ఇవ్వాలని, ప్రతి ఒక్కరూ భాష పట్ల ప్రేమను పెంపొందించుకోవాలని కోరుకుంటూ
ధన్యవాదాలు.